Hi friends, welcome to the Law Teller YouTube channel. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడులోని చాప్టర్ త్రీలో సెక్షన్ ఫోర్టీన్ టు సెక్ నుండి ఐదు సెక్షన్లు చెప్పదలుచుకున్నాను. భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ ఫోర్టీన్ అనేది చాలా ప్రాము- ప్రాముఖ్యమైనటువంటి సెక్షను. ఎంచేతంటే, భారతీయ న్యాయ సన్ని సంహితలోనే సెక్షన్ ఫోర్టీన్ అనేది ఏం చెబుతుందంటే, ఒక చట్టబద్ధమైన వ్యక్తి చేసిన పని లేదా పొరపాటున చేసిన దానికి గల చట్టబద్ధత. ఒక చట్టబద్ధమైన వ్యక్తి చేసిన దాని పని లేదా పొరపాటున చేసిన పనికి గల చట్టబద్ధత గురించి ఈ భారతీయ న్యాయ సంహితలోనే సెక్షన్ ఫోర్టీన్ అనేది పూర్తిగా వివరించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ సెక్షన్ ఫోర్టీను ఈ విధంగా చెబుతుంది. సింపుల్గా, ఏ అనే ఒక వ్యక్తి సోల్జరు వాళ్ళ యొక్క పై ఆఫీసరు ఆదేశాల మేరకు ఒక క్యాంపుపై దాడి చేసి కొంతమంది చావుకు కారణమైనప్పుడు, ఆ వ్యక్తి ఆ ఏ ఆ ఏ అనే వ్యక్తిపై ఎటువంటి నేరము ఆరోపించబడదు, నేరస్తుడిగా పరిగణించబడ అనేది బడడు అనేది సెక్షను ఫోర్టీన్ ఆఫ్ భారతీయ న్యాయ సంహిత అనేది చెబుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ భారతీయ న్యాయ సంహితలోనే సెక్షన్ పదిహేడు అనేది, పదిహేను, సెక్షన్ ఫిఫ్టీన్ ఆఫ్ the Bharatiya Nyaya Sanhita అనేది న్యాయపరంగా నిర్వహించే న్యాయమూర్తి యొక్క చర్యలు. అంటే న్యాయపరంగా న్యాయమూర్తి ఎలా వ్యవహరించాలనేది, ఆయన యొక్క పనులు ఎలా ఉండాలనేది, ఆ చర్యల గురించి, ఆ చర్యలు గల రక్షణ అనేది ఈ సెక్షన్ ఫిఫ్టీన్ ఆఫ్ భారతీయ న్యాయ సంహిత పూర్తిగా బాధ్యతగా వ్యవహరించాలని భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ ఫిఫ్టీన్ అనేది చెబుతుంది. న్యాయపరంగా నిర్వహించే న్యాయమూర్తి చర్యలు, దాటి గురించి పూర్తిగా వివరించడం జరుగుతుంది. న్యాయపరమైనటువంటి చర్యలు చాలా ఇంపార్టెంట్. వాటిని సక్రమంగా చేయాలనేది భారతీయ న్యాయ సంహితలో పూర్తిగా పదిహేనులో వివరించడం జరిగింది. అలాగే భారతీయ న్యాయ సంహితలోనే సెక్షను సిక్స్టీన్ సెక్షన్ సిక్స్టీన్ అనేది చాలా important. Act done pursuant to judgment or order of court. ఎవరైనా కానీ కోర్టు ఆదేశాల ఆదేశాల మేరకు కోర్టు ఉత్తర్వులను అమలుపరిచే వ్యక్తులు ఉంటారో వాళ్ళకి ఈ భారతీయ న్యాయ సంహితలోనే సెక్షన్ పదహారు అనేది పూర్తిగా రక్షణ కల్పిస్తుంది. ఎవరైతే కోర్టు ఉత్తర్వులు కానీ ఆదేశ ఆదేశాలను కానీ ఆదేశాలు కానీ పూర్తిగా అమలు చేసే బాధ్యతలో ఉంటారో, ఎవరైతే అమలు చేస్తారో వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా రక్షించడం అనేది ఎలా అనేది ఈ సెక్షను పదహారు అనేది భారతీయ న్యాయ సంహితలో పూర్తిగా వివరిస్తూ వివరించడం జరిగింది. అదేవిధంగా ఇంకో సెక్షను సెవెంటీన్ అనేది భారతీయ న్యాయ సంహితలోనే act done by a person justified or by mistake of fact believing himself justified by law. ఎవరైనా ఒక వ్యక్తి అన్ని హానికరమైన చర్యలు అన్ని చర్యలు హానికరమైనవి కాదని నిరూపించడం, రుజువుపరచడం జరుగుతుంది. ఒక వ్యక్తి చట్టం ద్వారా చేసిన చర్య న్యాయమైనది లేదా పొరపాటున జరిగినది అయిన అయినప్పుడు తనకు గల తనకు తానే నమ్మేటప్పుడు ఆ చర్యలు నేరపూరితమైనవి కావని ఈ సెక్షను సెక్షన్ సెవెంటీన్ అనేది చెబుతుంది. ఏదైనా మిస్టేక్గా ఏదైనా జరిగితే ఆ మిస్టేక్ అనేది అతనికి తెలిసి అది నేరం కాదని ఉద్దేశపూర్వకంగా నేరం కాదు, నేరం చేయాలని ఉద్దేశం లేకుండా అనుకోకుండా ఏదైనా బై మిస్టేక్గా జరిగితే అది నేరం కాదనేది ఈ సెక్షన్ సెవెంటీన్ అనేది భారతీయ న్యాయ సంహితలో పూర్తిగా వివరించడం జరుగుతుంది. అదేవిధంగా భారతీయ న్యాయ సంహితలోనే సెక్షన్ ఎయిటీన్ అనేది రెండు వేల ఇరవై మూడు చట్టంలో చాప్టర్ థర్డ్లో ఉంటుంది. సెక్షన్ ఎయిటీన్ అనేది act in doing a lawful act, act in accident, accident doing in a lawful act, accident doing in a lawful act. ఏదైనా చట్టబద్ధంగా పనిచేయనప్పుడు, ఎవరైనా చట్టబద్ధంగా పనిచేయనప్పుడు జరుగు ప్రమాదాలు అవి నేరంగా పరిగణించబడవని. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏదైనా వెహికల్ వేసుకుని వెళ్తూ ఉంటాం. ఆ వెహికల్ వేసుకుని వెళ్ళేటప్పుడు మనం ఒక మంచి ఉద్దేశంతోనే ఆ వెహికల్ని తోలుకుంటూ వెళ్తుంటాం. సడన్గా అనుకోకుండా యాక్సిడెంట్ జరిగి ఒక నేరం యాక్సిడెంట్ జరుగుద్ది. అటువంటి వాటిని ఇంటెన్షనల్గా చేసిన నేరంగా పరిగణించకూడదు అనేది ఈ యొక్క సెక్షను ఎయిటీన్ ఆఫ్ బిఎన్ఎస్ అనేది పూర్తిగా వివరించడం జరుగుతుంది. ఎందుకంటే మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్, అలాగే ఎటువంటి ఉద్దేశం లేకుండా, ఎటువంటి నేరపూరితమైన ఉద్దేశం లేకుండా మంచి సహృదయంతో ఏదన్నా పనులు చేసేటప్పుడు బై మిస్టేక్గా ఎదుటి వ్యక్తికి ఏదైనా హాని జరిగినప్పుడు దానిని నేరంగా పరిగణించకూడదు అనేది ఈ యొక్క చట్టం చెబుతుంది. ఉదాహరణకు ఒక వడ్రంగి మేస్త్రి తను సుత్తి పిచ్చుకుని వర్క్ చేసే క్రమంలో ఆ సుత్తితో కొడుతూ ఉంటే ఆ వర్క్ చేసే క్రమంలో ఆ సుత్తి జారెళ్ళి వేరే వ్యక్తికి తగిలి అతనికి గాయాలవుతాయి. దానిని నేరంగా చూడకూడదు అనేది, ఎందుకంటే అతనికి ఆ దెబ్బ దెబ్బలు తిన్న వ్యక్తిని కొట్టాలనే ఇంటెన్షన్ లేదా ఉద్దేశం లేదు కాబట్టి అది నేరంగా పరిగణించబడదు అనేది సెక్షన్ ఎయిటీన్ ఆఫ్ భారతీయ న్యాయ సంహిత అనేది పూర్తిగా వివరించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ భారతీయ న్యాయ సంహితలోనే ఈ ఐదు సెక్షన్లు గురించి వివరించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలతో, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోలతో మరలా మేము ముందుకు వస్తాను. దయచేసి నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, కామెంట్లు చేసి, షేర్ చేసి, ఫుల్గా ఈ వీడియోలు ఇన్ఫర్మేటివ్ వీడియోలు ఉంటాయని, అలాగే భారతీయ న్యాయ సంహిత అనేది కొత్తగా వచ్చిన చట్టం కాబట్టి ఇంగ్లీష్లో ఉంటుందంతా చాలామందికి అవగాహన కోసం మాత్రమే నేను తెలుగులో అవగాహన కోసం మాత్రం ఈ వీడియోలు చేస్తున్నాను. మీ యొక్క సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని వాచ్ చేసి మీ ఫీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేసి కామెంట్ల రూపంలో మీ మద్దతు తెలియపరచగలరని చెప్పి కోరుకుంటూ మరో వీడియోతో మరలా కలుస్తాను friends. Until then bye friends.